న్యూస్కు స్వాగతం. Nandipet మండలం సిహెచ్ కొండూరు గ్రామంలో ఎల్లమ్మకుంట 234, 238 సర్వే నెంబర్లో గతంలో కాంగ్రెస్ పాలనలో ఎస్సీ ఎస్టీ నిరుపేదలకు పట్టాలు కేటాయించడం జరిగింది.
అట్టనే పోయిందను కూలు మనం
అదేవిధంగా డెవలప్మెంట్ మరియు బోర్డులు వేసి ఎస్సీ ఎస్టీలకు స్పీకర్ సురేష్ రెడ్డి చేతుల మీదుగా పాస్బుక్లను పంపిణీ చేశారు. కొందరు ప్రజాప్రతినిధులు ఎస్సీ ఎస్టీలు అంటూ చిన్నచూపు చూస్తూ ప్రభుత్వం కేటాయించిన భూముల్లోని పంట పండించుకుంటున్న వారిపై దొంగ పట్టాలు చేసుకున్నారు అంటూ మమ్మల్ని మనస్తాపానికి గురి చేస్తున్నారని వాపోయారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మిషన్ కాకతీయ అంటూ ఎస్సీ ఎస్టీ నిరుపేదల కడుపులు కొట్టడానికి వర్షాకాలంలో వచ్చే నీరు అలుగు ద్వారా వెళ్లిపోకుండా మట్టితో మత్తడి ఎత్తిపోసి నీరు నిల్వ ఉండడంతో పట్టా భూములు నీట మునుగుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నాయకులు ఎస్ఆర్ఎస్పిలో అక్రమంగా భూమి సాగు చేసి బోరు వేసుకుని ఎటువంటి డాక్యుమెంట్లు లేకుండా విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు వారికి కేటాయించారు. పాస్బుక్లు ఉన్నా కానీ అది లేదు ఇది లేదు అంటూ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా కానీ ట్రాన్స్ఫార్లు మంజూరు చేయరు. ఎస్ఆర్ఎస్పి భూమికి ఎటువంటి పర్మిషన్లు లేకుండా వెంటనే ట్రాన్స్ఫార్మర్లు మంజూరు చేస్తారు. ఇదేనా అధికారులు రైతులకు చేసే న్యాయం? ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి రికార్డు ప్రకారం చూసి పంట పొలాల్లో నిల్వ ఉన్న అటువంటి నీరును తీసివేసి రెండు పంటలు పండేలా చూడాలని తెలిపారు. అదేవిధంగా ఎస్ఆర్ఎస్పిలో కరెంటు రద్దు చేయాలని కోరారు. లేని ఎడల ఎస్సీ ఎస్టీ నిరుపేదలు రాస్తారోకోలు చేపడతామని వారు హెచ్చరించారు.
భూములకు లొల్లి వాడి ఆ కబ్జా చేసుకుంటారు. ఆ భూములు చేయబట్టి పోషంపేట పోయిన భూములు చేయబట్టి మొత్తం మన పోషంపేట పోయిన భూములు కబ్జా నీది నాదని కొట్లాట్ల జౌడ చేసుకుంటా ఇక్కడ చెల్లంకుంటా నీళ్లు ఫుల్లు రింపుకుంటా మా పంటలు నష్టం చేస్తున్నారు. మా భూములు రెండో పంటలు వండకుంటా ఒక్క పంట సుఖ మాకు అసలు వానకాలం నష్టం అవుతున్నామంటే వేసంగి సుఖ నష్టం అవుతుంది. ఈ పోషంపేట గొర్రకు జాగలేదు, బర్రకు జాగలేదు, మొత్తము అన్ని ఏవి జీవరాశులకు సుఖ జాగ లేకుండా వేసేస్తున్నారు.
అవి ఏడ మేయాల,
జింకలు గింత అవి ఏడమేయాల సార్? అవి సుఖ భూములు పడిపోస్తే అయిపోతుంది కదా.
అవి ఏడ అవిటికి ఉన్న పండటానికి కూడా స్థలం లేదు.
అవి భూములు పండకుంటే ఎత్త అయిపోతుందా సార్? మీకు సార్ ఇక్కడనే మాకు భూములు ఇచ్చిర్రు. కరెంట్ కోసము 3 లైన్లు కాల 4 లైన్లు కాకుండా నేను 6 నెలలే సార్ తిరగబట్టి ట్రాన్స్ఫర్ గురించి ట్రాన్స్ఫర్ ఇస్తలేరు. ఇక్కడ నెల పోషంపేట భూములకు నెల రోజులలో ట్రాన్స్ఫర్ పెడుతురు. ఒక 100 ట్రాన్స్ఫర్ వెళ్తాయి మన పోషంపేట టైంలో. చేచి గామ కొండూరులా చేచి పోషంపేటలో పోయిన భూములలో 100 ట్రాన్స్ఫర్ వెళ్తాయి. అవి ఎక్కడికి నుంచి వస్తున్నాయి సార్? ఎక్కడనే అయినా పోయిన భూములకేమో అవి ఇస్తారు, పట్టున్న భూములకేమో ఇవి ఇస్తలేరు. ఏ సార్ దగ్గరికి పోతున్నాం ఆ సార్కేమో అవి ఎట్లా తీసుకొస్తారేమో వాళ్ళకి తెలుస్తలేదు. మరి లంచం ఇస్తురా ఏమి ఇస్తురా మాకు తెలుస్తలేదు సార్.
ఇవేమో మాకేమో మేము అన్ని కాగితాలు తీసుకొని పట్టాలు తీసుకొని మా భూమి పట్ట కాగితాలు తీసుకుపోయి ట్రాన్స్ఫర్ పెట్టుకుందామంటే ట్రాన్స్ఫర్ ఇస్తలేరు. ఇక్కడనేమో నెల రోజులలో ట్రాన్స్ఫర్ ఇస్తాయి. చూడు మొత్తం 200 ఎకరాలు మొత్తం పోయిన భూములలో గోదలు మేయకుండా అవి. సార్ అందరికీ నమస్కారం, అందరికి జై భీమ్. సార్ ఇప్పుడు మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన సంధి మాకు ఎక్కడ భూమి లేకుండే అప్పటి సందే కాంగ్రెస్ మాకు అన్నం పెట్టింది. మాకు అన్నం పెట్టింది. అప్పటి సందే మేము 2-3 పూటలు అన్నం తినగలుగుతున్నాం సార్. ఇప్పటికి సుఖం మాకు అన్ని అవ్విడితోనే నీళ్ళతో కొద్దిగా అది బాధ అవుతుంది సార్. మాకు నీళ్ళు రింపి ఎల్లంకుంట నీళ్ళు రింపి బాగా మొత్తం నాటకుండా వేసేస్తారు సార్. నీళ్ళు ఫుల్ రింపి మాకు ఎక్కడైనా మీరే న్యాయం చేయాలా సార్. మాకు మంచిగా జరిగేట్లా చూడాలా. అందరికీ నమస్కారం సార్.
జై భీమ్ సారు. నా యొక్క పేరు కత్తి గంగాధారి. నా వయసు 54 సంవత్సరాలు. నేను బచ్చ ఉన్నప్పటి నుంచే ఇక్కడ మాకు పట్టాలు ఇచ్చారు. మా నాన్న చేస్తుండే ఊర్లో వేసేటప్పుడు ఇది మొత్తం కేకే పెట్టేసి ఇక్కడ అలుగు లేకుండే మాకు ఎస్సీలకు అలుగులా ఇక్కడ ఎల్లమ్మ కుంటల పట్టాలు ఇచ్చారు. ఇవి దొంగ పట్టాలని ఇక్కడ అలుగు ఎత్తు లేపేసిరు. అక్కడ తూము ప్యాక్ చేసేసిర్రు. మాకు నీళ్ళు వెళ్తలేవు. వర్షాకాలము ఏసంగి పంటలు పండతలేవు. ఏసంగి కావాలని వాళ్ళు తీసుకుంటారు నీళ్లు. ఎస్ఆర్ఎస్లో పోయిన దాంట్లో పంట పండించుకుంటారు. మరి ఎందుకు లైన్ మ్యాన్ ఇచ్చాడు అని అన్ని ట్రాన్స్ఫర్ ఇస్తున్నాడు పోయిన భూములకు. అదే మా పట్ట భూములకు ఒక ట్రాన్స్ఫర్ మీ అంటే పైసలు పట్టకాయలు పట్టుకొని పోయినా అని ఇయ్యాడు. ఎందుకంటే ఈ లైన్ ఎక్కడ దాకా ఉందంటే ఒక 2 కిలోమీటర్ పోయింది ఎస్ఆర్ఎస్పీలకు లైను. వాళ్ళు పెద్ద మేధావులు, భూస్వాములు, పెద్ద పెద్ద భూస్వాములు. మేము దళితులం సారు. దయచేసి మాకంతా పిల్లగాళ్ళు చిన్నగా ఉన్నారు. మేము ఎప్పటి నుంచో పోరాడుతున్నాం. కానీ ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇల్లీగల్ ఇది కట్టి బాగా ఎత్తులేపి దీనికి తూము పెట్టి అలుకు తూము పెట్టి మరి తూము ప్యాక్ చేసిరు సిమెంట్ కంకరతోని. నేను నా వయసు ఇంత 54 సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడేమి ఎక్కడ మునగలేదు. 2 పంటలు వెళ్ళాయి. మాకు బోర్లు సుకున్నాయి. ఆయం నుంచి బోర్లు వేసుకున్నాం, బోర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎల్లమ్మ కుంటల బోరు ఉంది కాబట్టి దయచేసి గోదా గొడ్డుకు మెయ్యాలి ఇక్కడ.
సరే సార్.
ఎస్ఆర్ఎస్ గోదా గొడ్డు మేయాలి ఇక్కడ. ఈ ట్రాన్స్ఫర్ ఏవైతున్నాయి అవి మొత్తం బంద్ చేయాలి. అవి 1000 సాబ్ 1000 బాగా తీసుకుంటుండే ఇక్కడ. 1000 చర్చ, 1000 ఉన్న చర్చ లైన్ వేయకుంటే ఇక్కడ మాకు మునగపోయి ఇంత ముందు.
వెయ్యి
ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ లైన్ ఇచ్చిండా పోయిన భూములకు బోర్లు వేసుకున్నారు.
గొర్రెలు
మళ్ళా ఎత్తు లేపేసిరు, మెత్తడి కట్ట ఎత్తు లేపేసి గోదాగొడ్డు వండకుండా ఏ సంగి పండించుకుంటారు. వర్షాకాలం వదులుతారు. ఇప్పుడు నీళ్ళు దిగిపోయినాయి ఎస్ఆర్ఎస్పీ జింకలకు గోదలకు జంతువులకు నీళ్ళు తాగకుండా చేసేసుకుంటున్నారు.
జింకలు పందులు పందులు
మళ్ళీ గోదాగొడ్డు మేస్తలేదు. కొందరు గొర్రెలు అమ్ముకొని బీద వాళ్ళ ఈ దేశాలు తిరుగుతారు సార్.
గొర్రెలకు సుఖ గడ్డి లేకుండా
కుర్మోళ్ళు గడ్డి లేకుండా అందరూ నాటుకుంటారు ఇక్కడ. ఎస్ఆర్ఎస్ గోదాగొడ్డు మేస్తేనే మంచిగా ఉంటుంది. కొందరు బర్రెలు అమ్ముకుంటారు, కొందరు ఆవులు అమ్ముకుంటారు. అయితే మేము ఇక్కడ చెర్లింపగానే మాయి ఉన్న భూములని మునిగిపోతాయి. మాయి 30 కుటుంబాలు ఉన్నాయి సార్ ఇంట్లో.
30 కుటుంబాలు ఉన్నాయి. కనీసం దాదాపు ఎంత లేనని 30 ఎకరాలు ఉంటాయి, ఒక మంచి ఒక ఎకరం అని. మాకు బాగా అన్యాయం చేస్తున్నారు. ఈ ఊరు కమిటీ గ్రామ పెద్ద మనుషులు భూముల వాళ్ళని దూరుకోపోతారు కలెక్టర్ దగ్గరికి.
మేము రమ్మంటే రారు.
మేము రమ్మంటే వాళ్ళు వస్తలేరు. ఎందుకు వస్తలేరు? భూముల వాడు ఇంత బుక్కేసిండు వాళ్ళకు, ఆశ చూపించిండు కమిటీ వాళ్ళకు. మేము రమ్మంటే మాకు ఏరియా అసలే, మేము మాది వాళ్ళం కదా, తప్పుకోవడం బతుకుర్రు అట్లా నేను అంటారు వాళ్ళు. ఆ మాట చేస్తున్నారు వాళ్ళు. అంటే మేము తప్పుకుంటారు ఎలుగాలం ఉండాలి సారు. రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు దయచేసి, ఆడియో సాబ్ దయచేసి, ఎంఆర్ఓ సార్ దయచేసి మా చర్చ మీరు తీసుకొని, గతంలో ఏమో పట్టా ఇచ్చిందే ఉన్నది, నేను పుట్టాను అప్పటికి. అప్పటి నుంచి మా నాన్న చేసిండు. నా వయసు 54 సంవత్సరాలు నడుస్తుంది. అంటే అప్పటి నుంచి మాకు పట్టాలే ఉన్నాయి. ఎక్కడో ఇప్పుడు తయారై పిల్లలు ఇల్లీగల్ తెలంగాణ కట్టేసి తూముని అలుగును మెత్తేసి బాగా చర్చ తిని మాకు ముంచుతున్నారు. న్యాయం చేయండి దయచేసి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.